అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం ముదురుతున్న వేళ యుఎస్ ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ కీలక వ్యాఖ్యలు చేశారు. పరస్పర సుంకాలపై రెండు దేశాలు ఒక ఒప్పందానికి వచ్చే అవకాశం ఉందన్నారు. అయితే ఇతర దేశాలతో పోలిస్తే చైనాతో ఒప్పందం కాస్త కష్టమేనని బెసెంట్ వ్యాఖ్యానించారు. ఎందుకంటే అమెరికాకు చైనా అతిపెద్ద ఆర్థిక, సైనిక పోటీదారు అని తెలిపారు. రక్షణ, విద్యుత్ వాహనాలు, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల్లో ఉపయోగించే అరుదైన ఖనిజాల్లో తొంభై శాతం చైనా నుంచే ఉత్పత్తి అవుతున్నాయి. ఏప్రిల్ రెండు నుంచి చైనా వాటిని నియంత్రణ జాబితాలో చేర్చింది. అమెరికా వినియోగించే ఖనిజాల్లో ఎక్కువ భాగం చైనా నుంచే దిగుమతి అవుతున్నాయి. అవే కాకుండా అయస్కాంతాల ఎగుమతిని కూడా డ్రాగన్ నిలిపివేసింది. ఈ నేపథ్యంలో యుఎస్ ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. చైనా వస్తువులపై అమెరికా నూట నలభై ఐదు శాతం సుంకాలు విధించగా, డ్రాగన్ అగ్రరాజ్యం వస్తువులపై నూట ఇరవై ఐదు శాతం టారిఫ్లు వేసింది. దీంతో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య యుద్ధం ఎక్కడికి దారితీస్తుందనే భయాలు వ్యక్తమవుతున్నాయి.